హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఇవాళ ఏంటంటే ఇంట్లో కొంచెం లక్ష్మి అయితే ఇల్లు అయితే శుభ్రం చేస్తుంది. మేము సున్నం ఇట్లా చేసినప్పుడు కొంచెం గచ్చు మీద ఇట్లా ఉండనమాట. సున్నం ఇట్లా పడి ఉండే, అంటే ఆ రోజు అడిగినాం, అడిగినా కూడా మళ్ళీ మేము ఇక మంచిగా నీట్గా అయితే కడగలేదు అనమాట. అందుకే ఈరోజు లక్ష్మి అయితే నీట్గా అయితే కడుగుతుంది. ఇప్పుడు ప్లాస్టిక్ ఇట్లా సా ఇట్లా చేసినాం కదా, చేసినప్పుడు సా కొంచెం గలీజ్గా కింద పడుతుంది కదా, మా అంటే సిమెంట్ ఇట్లా పడుతుంది కదా కింద. అందువల్ల ఇప్పుడు లక్ష్మి అయితే ఈరోజు మేము మోటార్ కొనుక్కొచ్చాం కదా, మోటార్ తోటి నీళ్ళు పట్టుకొని లక్ష్మి అయితే ఇంట్లో గచ్చ అయితే కడిగేస్తుంది. ఫ్రెండ్స్, లక్ష్మి అయిపో
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇవాళ అయితే నేనైతే గచ్చైతే అడుగుతానా, సోమవారం అట్లా కాకుండా కానీ మళ్ళీ నీట్గా గచ్చగా ఉండాలని అడుగుతున్నా.
కడిగేసి
అయ్యో ముళ్ళ పడ్డది బావు, ముళ్ళ పడ్డది బావు,
ములివాడ ఓ కింద పడేసింది లక్ష్మి.
ముళ్ళ పడేసి
ఓకే, ఈరోజు బెడ్ల కింద కొంచెం సిమెంట్ మాల్ కలిపి బిల్లలే తయారు చేసిన. ఇట్లా బిల్ల తయారు చేసి దీని కింద అయితే పెట్టేసిన. మోటర్ ఏనా మోటర్ ఏనా అవసరం లేదా?
నీళ్ళు ఉన్నాయి.
ఇక ఈరోజు టీవీ బా టీవీ కూడా ఇక దీని మీద సెట్ చేసినాం, బల్ల అంటే సెల్ఫ్ మీద. ఇక్కడ అద్దం కూడా సెట్ చేసినాం. ఇప్పుడు లక్ష్మి గచ్చు కడిగిన తర్వాత ఈ బట్టలన్నీ తీసి షెల్ఫ్లలో అయితే సెట్ చేస్తాను అనమాట. ఈ సెల్ఫ్ కూడా కడగాలి ఇప్పుడు, దుమ్ము దుమ్మునే మొత్తం. ఈ సెల్ఫ్లు మంచిగా కడిగి ఇందులో అయితే బట్టలు అయితే పెడతాం ఇప్పుడు. తొందర తొందర కానీ ఓట్లు ఎత్తనే పోవాలి.
తొందర అవుతాం.
ఓటు అయిపోయిందా? కొంచెం మెల్లగా, గచ్చు జారుతుంది, కొత్త గచ్చు కదా, చాలా రఫ్ ఉంటుంది. ఇక కడిగేసినాం వంట రూమ్ ఇక్కడ అడిగినాం మొత్తం.
అది
ఇక్కడ దేవుని రూమును వంట రూమ్ అయితే లక్ష్మి కడిగేసింది. ఇప్పుడు మనం అయితే బయట మోటార్ వేసుకొని గోడకు అయితే నీళ్ళు పడదాం. ఫ్రెండ్స్, బోర్డు అయితే ఖరాబ్ అయింది. బోర్డు ఖరాబ్ అయ్యేసరికి సెట్ చేసిన. ఇప్పుడు మనం బాత్రూమ్కి అయితే నీళ్ళు పడదాం. చూడండి, స్పెషల్ ఇక్కడ పోతుంది పంపు. ఇది నేను నాలుగు వేల ఐదు వందలకైతే కొనుక్కొచ్చిన మోటరు. మనకు ఇప్పుడు మస్తు యూజ్ అవుతుంది. అదే మోటార్ లేకపోతే నీళ్ళు పట్టకనే పోదు, గోడ ఖచ్చితంగా డ్యామేజ్ అవు.
మంచిగా పైన దాకా కూడా నీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతాయి. ఒకసారి స్విచ్ అయ్యి, ఓయ్ స్విచ్ వచ్చేసాయి. ఇట్లా గోడకు మంచిగా నీళ్ళు పర్ఫెక్ట్గా పడితే గోడ అనేది స్టాండర్డ్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పటికి ఇప్పటికి నాలుగు రోజులు అవుతుంది ఈ గోడకు నీళ్ళు పట్టబట్టి. ఇలా ఇవాళ మొత్తం మధ్యాహ్నం కూడా ఒక ట్రిప్ పట్టి, సాయంత్రం ఒక ట్రిప్ పట్టేసి వదిలేస్తా. మళ్ళీ రేపటి నుంచి పట్టలేదు అవసరం లేదు మనకు. ఫ్రెండ్స్ మొత్తానికైతే నేను గోడలకైతే నీళ్ళు పట్టేసిన. లక్ష్మి అయితే ఇప్పుడు బయట ముగ్గు అయితే వేస్తుంది. ఇక్కడ మాలు అంటే ఉష్కాను సిమెంట్ కలిపి కలిపి ఒక గచ్చులకి అయిపోయింది గట్టిగా.
అవును,
అలికేయకుండా పర్లేదు, ఇట్లా కలుపుకుంటే అయిపోతే గచ్చులు అడిగినట్టు అట్లా అయిపోయింది. మొత్తం బండకు బండ అయిపోయింది భూమి అయితే. అందుకే లక్ష్మి పెండతో అయితే అలికేయలేదు. చూడండి ఎట్లా బండకు బండ. ఇక ఈ నుంచి అటు నాకు నా బండి ఉన్నది కదా, నా ఫోర్ వీలర్ బండి అయితే షెడ్ నుంచి వానకు తడవకుండా లోపలికి పెట్టేస్తా. అంటే ఈ బైక్ కాడ నుంచి ఇక్కడ దాకా ఇక్కడ దాకా తెస్తాను అనమాట. ఇక అవతల నేను వీడియో తీయడానికి అయితే స్థలం అయితే ఉంటుంది. అయిపోయిందా? తొందరగానే మరి ఓట్లు అయిపోదాం.
అయిపోయినట్టే అయిపోయినట్టే.
ఇక్కడ దుకాణం రావు పగిలినాయంట, ఉప్మా వేసుకుందాం.
ఉన్నాయి వచ్చు ఉన్నాయి వచ్చు.
ఉన్నాయా? ఓకే, ఏతాను
బోళ్ళు ఉండేది అంత రెండు బోళ్ళు ఉన్నాయి. ఇద్దరు బోళ్ళు ఎన్ని పడతాయి?
బోధనాక పోయి రవ్వ ప్యాకెట్ తీసుకురా మీ వాళ్ళ దగ్గర లేవాట. రవ్వ ప్యాకెట్ తీసుకుంటే ఉప్మా చేసుకొని ఇంత పచ్చడి వేసుకొని తిని చక్కగా పోయి ఓటేసి.
ఒకటేసేద్దాం.
ఓట్లయినాయి.
ఈ పని ఇక్కడనే ఉన్నది ఇక, ఇంకా ఈ పని కాలేదు, జాలరి పని. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ముఖం అయితే కడుక్కుంటుంది అనమాట. ఉప్మా చెయ్యి అంటే ఇక నువ్వే చేయిపోయి మొహం కడుక్కుని లోపు చేసేస్తావు, మొహం కడుక్కొని తిన్న తర్వాత మనం అయితే ఒకటే పోదామని చెప్పింది. ఇక అందుకే నేనే ఇగో ఇట్లా ఉప్మా తీసుకొచ్చి, ఉప్మా రవ్వ ప్యాకెట్ తీసుకొచ్చి ఉప్మా చేస్తాను. అది ఉప్మా చేసిన తర్వాత తిన్న తర్వాత మనమైతే హోటల్ అయితే పోదాం. ఫ్రెండ్స్ నేనైతే ఉప్మా అయితే పొయ్యి మీద పెట్టేసిన, నీళ్ళు మసిలినాక అయితే ఈ రవ్వ రవ్వ అయితే పోసేస్తా. లక్ష్మి చూడండి మంచిగా మొహం కడుక్కొని రాజు లెక్క చూసుకుంటుంది. నేనేం పని చేసుకుంటూ ఉండాలి, ఏమేమో తయారై తయారైనట్టుగా ఏమో ఉంటుంది, నేనేం పని చేసుకుంటూ ఉండాలి ఇంట్లో. అంతేనా?
అంతే. నేను అటు ఓట్ల కోసం అని దూసుకొని రెడీ అవుతాను.
అంతేనా? తొందర రెడీగా.
అవుతున్నాను, వండుకో తొందరగా.
మనకైతే ఉప్మా అయితే మసులుతుందండి, వాటర్ అయితే. ఇప్పుడు ఇందులో రవ్వ అయితే పోసుకుందాం. ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక రెండు మిరపకాయలు, కొంచెం తాలింపు గింజలు అయితే వేసిన, ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసిన. ఇప్పుడు మనమైతే ఈ రవ్వ అయితే పోసుకుందాం. లక్ష్మి అయితే మంచిగా మామిడికాయ తింటుంది, రసం మామిడికాయ. మొబైల్ పట్టుకో ఒకసారి సైడ్ పోది. మనకైతే ఉప్మా రెడీ అయిందండి. మొన్న పెట్టిన మామిడికాయ పచ్చడితోటి ఇప్పుడైతే మనమైతే తిందాం.
మెల్లగా.
కంచుడు చిన్న అయింది. ఓకే ఫ్రెండ్స్, మనకైతే వేడి వేడిగా ఉప్మా అయితే రెడీ అయింది.
ఫ్రెండ్స్, నేను మొన్న పచ్చడి పెట్టినా చెప్పినా కదా,
సగం అయింది గిడ, చిన్న సగం అయింది.
ఇక్కడ సగం వరకు అయిపోయింది. ఇప్పటి వరకు అయితే పచ్చడి అయిపోయింది. మీకు అందులో పెట్టుకొని ఈ పచ్చడితోటే కలిపేస్తున్నాం మేమైతే. వేసేసినామా?
కూరగాయలు అయితే ఏం లేవు ఇంట్లో.
ఇక మా చిన్న కోడలు వచ్చేసింది, వాళ్ళ నాన్నకు కావాలట ఉప్మా. ఉప్మాను పచ్చడి పట్టుకొని పోతుంది చూడండి మా చిన్న కోడలు, మా చిన్నక్క బిడ్డ. ఇన్ని రోజుల తర్వాత మళ్ళా వీడియో తీస్తున్నామండి.
నిన్న తీసినాం, ఇవాళ కూడా తీస్తాను.
సరిపోద్ది. మామిడికాయ ఆవకాయ పచ్చడి వేసి సరిపోద్ది. ఈ పచ్చడి చేసిన కాడ నుంచి మేమైతే అన్నంలో తిన్నాం కానీ ఇట్లా ఉప్మా చేసుకోలేదండి. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ ఉప్మా చేసుడు అయితే మేము పచ్చడి చేసిన కాడ నుంచి ఈ పచ్చడిలో ముంచుకుంటే చేస్తే సరిపోద్ది మనకైతే.
మంచిగా ఉంది, మంచిగా ఉందని పేసినావా?
సరిపోతుంది ఏమన్నా?
సప్ప అనిపిస్తాను నేను.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay friends, bye.
Bye.